ఈ వీడియోలో సామాన్య సమీకరణాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: ఒక సంఖ్యకు మూడు రెట్ల నుండి ఇరవై రెండును తీసివేయగా అరవై ఎనిమిది వచ్చింది. అయినా ఆ సంఖ్య ఏది? జవాబు: ఈ ప్రశ్నలో మనకు కావాల్సిన సంఖ్యను ఎక్స్ అని అనుకుందాము. కావాల్సిన సంఖ్య is equal to X. ప్రశ్నలో సంఖ్యకు మూడు రెట్ల నుండి ఇరవై రెండును తీసివేయగా అరవై ఎనిమిది వచ్చింది అని ఇచ్చారు. సంఖ్యకు మూడు రెట్లంటే మనం అనుకున్న సంఖ్య ఏది? ఎక్స్. ఎక్స్కు మూడు రెట్లంటే మూడు ఎక్స్ అవుతుంది. ఇరవై రెండును తీసివేయగా అంటే మైనస్ ఇరవై రెండు. అరవై ఎనిమిది వచ్చింది అంటే is equal to అరవై ఎనిమిది. దీనిలో ఎల్హెచ్ఎస్ ఏమవుతుంది? ఎల్హెచ్ఎస్ is equal to మూడు ఎక్స్ మైనస్ ఇరవై రెండు అవుతుంది. అలాగే ఆర్హెచ్ఎస్ ఏమవుతుంది? ఆర్హెచ్ఎస్ is equal to అరవై ఎనిమిది అవుతుంది. ఇప్పుడు ఈ మైనస్ ఇరవై రెండుని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే ప్లస్ ఇరవై రెండు అవుతుంది. అంటే మూడు ఎక్స్ is equal to అరవై ఎనిమిది ప్లస్ ఇరవై రెండు. మూడు ఎక్స్ is equal to అరవై ఎనిమిది ప్లస్ ఇరవై రెండు అంటే దాని విలువ తొంభై. ఈ మూడుని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే ఇంటూ ఒకటి బై మూడు అవుతుంది. అంటే ఎక్స్ is equal to తొంభై ఇంటూ ఒకటి బై మూడు. ఎక్స్ is equal to తొంభై ఇంటూ ఒకటి బై మూడు అంటే తొంభై బై మూడు. మూడు తొంభైలో ముప్పై సార్లు పోతుంది. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ఎక్స్ is equal to ముప్పై. మనకు కావాల్సిన సంఖ్య ఏది? ఎక్స్ is equal to ముప్పై. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: నా సంఖ్యను ఐదు చే గుణించి ఎనిమిది కలిపినా లేదా అదే సంఖ్యను ఇరవై నుండి తీసివేసినా ఫలితం ఒకటే వస్తుంది అని సుహానా చెప్పింది. సుహానా అనుకున్న సంఖ్యను తెలపండి. జవాబు: ఈ ప్రశ్నలో సుహానా అనుకున్న సంఖ్యను ఎక్స్ అని అనుకుందాము. సుహానా అనుకున్న సంఖ్య is equal to X. ప్రశ్నలో నా సంఖ్యను ఐదు చే గుణించి ఎనిమిది కలపగా అని ఇచ్చారు. సంఖ్యను ఐదు చే గుణించి ఎనిమిది కలిపితే ఏమవుతుంది? Is equal to సంఖ్య ఏది? ఎక్స్. దాన్ని ఐదు చే గుణిస్తే ఐదు ఎక్స్ అవుతుంది. ఎనిమిది కలిపితే ప్లస్ ఎనిమిది అవుతుంది. ప్రశ్నలో అదే సంఖ్యను ఇరవై నుండి తీసివేస్తే అని ఇచ్చారు.
అదే సంఖ్యను ఇరవై నుండి తీసివేస్తే ఏమవుతుంది? Is equal to మనం అనుకున్న సంఖ్య ఏది? ఎక్స్. ఇరవై నుండి తీసివేస్తే అంటే ఇరవై మైనస్ ఎక్స్ అవుతుంది. ప్రశ్నలో ఫలితం ఒకటే వస్తుంది అని ఇచ్చారు. అంటే ఏమవుతుంది? ఇది is equal to ఇది అవుతుంది. అంటే ఐదు ఎక్స్ ప్లస్ ఎనిమిది is equal to ఇరవై మైనస్ ఎక్స్ అవుతుంది. దీనిలో ఎల్హెచ్ఎస్ ఏమవుతుంది? ఎల్హెచ్ఎస్ is equal to ఐదు ఎక్స్ ప్లస్ ఎనిమిది అవుతుంది. ఆర్హెచ్ఎస్ ఏమవుతుంది? ఆర్హెచ్ఎస్ is equal to ఇరవై మైనస్ ఎక్స్ అవుతుంది. ఇప్పుడు ఈ మైనస్ ఎక్స్ని ఆర్హెచ్ఎస్ నుంచి ఎల్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే ప్లస్ ఎక్స్ అవుతుంది. అంటే ఐదు ఎక్స్ ప్లస్ ఎనిమిది plus x is equal to ఇరవై. ఐదు ఎక్స్ ప్లస్ ఎక్స్ అంటే దాని విలువ ఆరు ఎక్స్. ఆరు ఎక్స్ ప్లస్ ఎనిమిది is equal to ఇరవై. ఇప్పుడు ఈ ఎనిమిదిని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే మైనస్ ఎనిమిది అవుతుంది. అంటే ఆరు ఎక్స్ is equal to ఇరవై మైనస్ ఎనిమిది. ఆరు ఎక్స్ is equal to ఇరవై మైనస్ ఎనిమిది అంటే దాని విలువ పన్నెండు. ఇప్పుడు ఈ ఆరుని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే ఇంటూ ఒకటి బై ఆరు అవుతుంది. అంటే ఎక్స్ is equal to పన్నెండు ఇంటూ ఒకటి బై ఆరు. ఎక్స్ is equal to పన్నెండు ఇంటూ ఒకటి బై ఆరు అంటే పన్నెండు బై ఆరు. ఆరు పన్నెండులో రెండు సార్లు పోతుంది. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ఎక్స్ is equal to రెండు. ఇక్కడ ఎక్స్ అంటే ఏంటి? సుహానా అనుకున్న సంఖ్య, అదెంత? రెండు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.